Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu popular T V. పాలోళ్ళు తన ఇంటి గోడని, ప్రారి గోడని విరగ్గొట్టారంటూ revanth reddy గారి ప్రజావాణిలో చెప్పుకోవడానికి, తన గోడు వెళ్ళబోసుకోవడానికి ఈ తమ్ముడు వచ్చాడు. ఆ తమ్ముడి బాధ ఏంటో అతన్ని అడిగి తెలుసుకుందాం. హలో తమ్ముడు.
నమస్తే మేడం, నా పేరు పుష్ప కిరణ్ కుమార్. మా గ్రామం పేరు వచ్చేసి స్వాములవారి లింగోటం, మండలం నాంపల్లి, డిస్టిక్ నల్గొండ మేడం. గత పది సంవత్సరాలుగా నానా విధాలుగా నన్ను నాపై ఎంతో దాడులు కానీ, నాకు ఎన్నో భూమి విషయంలో, ఇల్లు విషయంలో, మాకు రావాల్సిన ప్రతి ఆస్తి విషయంలో చాలా మోసాలు చేస్తూ నాపై దౌర్జన్యాన్ని చేస్తున్న మా పాలివారు, వారి ద్వారా దౌర్జన్యాన్ని చేస్తున్న గ్రామ పెద్దలను ఈ విధంగా చూడండి. ఈరోజు పది సంవత్సరాల తర్వాత మీ ముంగడ మీ రిజల్ట్ చూసుకోవచ్చు మేడం. ఈరోజు నా యొక్క పారిగోడను కూలగొట్టడం జరిగింది. ఆ పారిగోడను కూలగొట్టిన తర్వాత నేను స్థానిక పోలీసు వాళ్లకు నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వగా పోలీసు వాళ్ళు సాయంత్రం ఎనిమిది గంటలకు వచ్చి నా యొక్క పారిగోడను చూసి వాళ్ళు వాళ్ళ కెమెరాల ద్వారా సమాచారం స్వీకరించారు. అదే సమయానికి నేను ఎస్ఐ గారికి రిక్వెస్ట్ చేశాను, సార్ నేను ఈ సమయంలో మేము స్టేషన్కి వచ్చేసి నేను మీకు కంప్లైంట్ ఇస్తానని చెప్పాను. కానీ స్థానిక ఎస్ఐ గారు ఏమన్నారంటే, నువ్వు వాళ్ళకు పుల్లలు వేడి ఎందుకు పెట్టినావు, నువ్వు నువ్వు ఇప్పుడు రావద్దు, రేపు పొద్దుగాల రావాలని నాతో చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేను రెండో రోజు పోలీస్ స్టేషన్కి వెళ్దాం అనుకున్నాను. కానీ పొద్దుగాల ఐదు గంటలకు లేచి నన్ను తిట్టరాని తిట్లు తిట్టడం స్టార్ట్ చేసింది మా పాలివారైనా మా రాములన్న గారి భార్య, ఆమె పేరు పుష్పక శారద గారు. ఐదు గంటల నుంచి నన్ను తిట్టరాని తిట్లు స్టార్ట్ చేసిరు. అటు తర్వాత నన్ను ఇంటి నుంచి బయటికి వెళ్ళనీయకుండా వెళ్ళకుండా నన్ను అడ్డుకున్నారు, గడ్డపార అడ్డం పెట్టేసి అడ్డుకున్నారు. ఆ తర్వాత నేను వాళ్ళు స్థానికంగా ఉన్న పెద్దలను, స్థానికంగా ఉన్న సర్పంచ్ తోలుకురావడం జరిగింది. పెద్దలైతే ఎవరు వచ్చినా వచ్చి వచ్చారో వారికి గత పది సంవత్సరాలుగా నా యొక్క ఆవేదన తెలియజేస్తూ ఉన్నాను నేను, భూమి విషయంలో, డబ్బుల విషయంలో, ఇల్లు స్థలం విషయంలో.
అయితే ఇప్పుడు నువ్వు మీ ఊర్లో పెద్దలకు చెప్పినావు కదా, మళ్ళీ ఫైనల్గా ఇక్కడికి ఎందుకు వచ్చినావు? నీకు న్యాయం జరగలేదా ఊర్లో?
మేడం, నాపై ఈ యొక్క అన్యాయం జరిగిస్తుంది పెద్దలే, గ్రామ పెద్దలే. వాళ్ళే గత సంవత్సరాలుగా పది సంవత్సరాలుగా నేను ఏ సమస్య తీసుకొని వచ్చినా
ఏ ఊరు చెప్పినా పూర్తిగా చెప్పు.
స్వాముల వారి లింగోటం, మండలం నాంపల్లి, జిల్లా నల్గొండ మేడం. ఈ పెద్దవాళ్ళు మీ పాలి వాళ్ళు మా మాట వినరు, మేము వాళ్లకు చెప్పలేము. నాకు గత పది సంవత్సరాలుగా జరుగుతున్న ప్రతి అన్యాయానికి ఇస్తున్న ఈ యొక్క వారి యొక్క జవాబు మేడం. అయితే ఈ విధంగా అదే పాలి వాళ్ళు ఇదే పెద్ద మనుషులు తీసుకొని వచ్చిర్రు. తీసుకొని వచ్చినప్పుడు నేను వాళ్ళకు కూడా చెప్పాను, చూడండి మీరు ఈ దాకా వచ్చిర్రు, నేను అయినా కూడా వాళ్ళకి అడగలేదు, మీరు గత పది సంవత్సరాల నుంచి నాకు అన్యాయం చేస్తున్నా కూడా మీరు ఎప్పుడు కూడా నాకు పట్టించుకోలేదు, మా పాలి వాళ్ళకి భయపడి మీరు నాకు ఎన్నో న్యాయం చేయలేదు, కానీ అయినా కూడా ఇప్పుడు వచ్చిర్రు కాబట్టి నాకు సరైన న్యాయం చేయాలని కూడా కోరినాను. కానీ వాళ్ళు నాకు సరైన న్యాయం చే చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత స్థానిక సర్పంచ్ గారు ఏమన్నారంటే, బాబు మీరు నాకు పది రోజుల టైం ఇవ్వండి అని నాకు కూడా చెప్పారు. ఆ తర్వాత అక్కడ మా పాలివాడు కూడా చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు సర్పంచ్ గారు మాటలు పట్టించుకోకుండా ఆ తర్వాత సర్పంచ్ గారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన కొద్ది క్షణానికి గడ్డపార తీసుకు ఆ తర్వాత గడ్డపర తీసుకొని వచ్చేసి చూడండి, ఇక్కడ చూడవచ్చు మీరు, మా పాలివారైన పుష్పాక శారద గారి మేము నాకు వదిలే అవుతుంది. గడ్డపర తీసుకొని వచ్చి నా రెండు దర్వాజాలు విరగొట్టడం జరిగింది. ఈ దర్వాజాలు ఈ యొక్క పారిగోడ గత పది సంవత్సరం పది రోజుల నుంచి అదేవిధంగా ఇరవై ఎనిమిదో తారీఖు ఈ యొక్క సంఘటన జరిగింది. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖు ఇరవై ఎనిమిది తారీఖు రెండు రోజులు. అటు తర్వాత నేను పోయిన శుక్రవారం ఇక్కడ నేను ప్రజావాణికి రావడం జరిగింది. అతి త్వరగా నాకు దయచేసి మీరు నాకు సాయం చేయాలని కోరినాను, కానీ ఇప్పటి వరకు నాకు ఎలాంటి స్పందన లేదు మేడం. నేను ఈ నాకు న్యాయం జరగాలని గత సం పది సంవత్సరాలుగా నా భూమి పైన కానీ, నాకు వచ్చే ప్రతి వాటా పైన కానీ, నాకు వచ్చే డబ్బుల పైన కానీ, మా ఇల్లు విషయంలో కానీ ఈ విధంగా నాకు అన్యాయం చేయిస్తున్న ఈ పాలివారిపై, అంతేకా చేయిస్తున్న ఈ పెద్దలు, అంతేకాకుండా మా సొంత ఇంటి వారు కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఈ యొక్క పాలివాళ్ళు పాలివాళ్ళ ద్వారా నా పరి నా పైన దౌర్జన్యం చేయి చేయిస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే నేను నా యొక్క కోరిక ఏమిటంటే పెద్దలు మా యొక్క సంబంధించిన జీ మా యొక్క మునుగోడు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి గారు కానీ, మరి వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు కానీ, మరి పెద్దలు ఎవరైనా సరే నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.